ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఐదు సంవత్సరాల అరాచకానికి ఫుల్ స్టాప్ పెట్టారు, అవునా కాదా? అభివృద్ధి జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉద్యోగాలు వచ్చాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. గిట్టుబాటు ధరలు వచ్చాయా రైతులు అడుగుతున్నా. ఏమమ్మా నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉన్నాయా తల్లి అని అడుగుతున్నా. ఎవరి కోసం పనిచేశాడు ఈ ముఖ్యమంత్రి? తన కోసం. తమ్ముళ్ళు ఎలాంటి వాళ్ళంటే మాటలు కోటలు దాటుతాయి, చేష్టలు మాత్రం గడప కూడా దాటవు. అలాంటి ముఖ్యమంత్రి ఒక మోసకారి, ఒక అహంకారి, ఒక సైకో, ఒక విధ్వంసకారుడు. ఇంకొక పక్క దోపిడీదారుడు, బందిపోటు దొంగ. ఆయన ఆలోచన ఒకటి, మనమందరం బానిసలం ఆయన దృష్టిలో, ఆయన ఒక్కడే నియంత. ఈ నియంత ఉద్దేశం డబ్బులన్నీ ఆయన దగ్గరనే ఉండాలి, ఆయన వేసే ఎంగిలి మెతుకులతో మనం బతకాలి. సిద్ధమా తమ్ముళ్ళు మీరు? ఏమమ్మా సిద్ధమా మీ ఆ పిల్లలంతా మారుకోవడానికి?